బీఆర్ఎస్ ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు సంకరస్తున్నారు, వాని షాపు ఉందని చెప్పి పాపం పేదోళ్ళ ఇల్లు షాపులు నిలబట్టి ఆ రోడ్డును మాత్రం వెడల్పు చేస్తలేరన్న. దీపగడ్డి గెలిపినట్టు తెల్లర బుల్డోజర్ పెట్టి మన షాపు కొట్టబడ్డా పక్కా కొడతా.
గా వినాయక మధురా నగర్ నుంచి వినాయక నగర్ దాకా ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందన్నా? ట్రాఫిక్ జామ్ అవుతలేదా? ఇలా దీని గురించి మాట్లాడమంటే దాని గురించి మాట్లాడక నేనంటే గుళ్ళు కడుతున్నట్ట, వాడు సమాధులు కడుతున్నట్టు. ఏమంటానంటే సొంత పైసలు పెట్టి తుర్కోలకు సమాధులు కట్టిస్తాడట. గీడ హిందువుల శ్మశాన వాటిక ఉన్నది, దానిలో నీళ్లు లేవు, కరెంటు లేదు, దానిలో బోరింగ్ లేదు, దాని గురించి మాట్లాడాడట. ఆడికి పోయి మాట్లాడతాడట. ఇలా పది సంవత్సరాలు ఒక్క కనీసం బెడ్ డబుల్ బెడ్రూమ్ వేయలే. నరేంద్ర మోడీ గారు మీ బిల్లు ఇచ్చినాక రెండు లక్షల నలభై వేల ఇల్లు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇవాళ జూబ్లీహిల్స్కు ఎందుకు ఇల్లు ఇవ్వలేదో బీఆర్ఎస్ లో గల్లా పట్టి తీసి గ్లాసు చెంపమికలు కొట్టండి. ఎర్రబైని డబుల్ బెడ్రూమ్ ఎందుకు వెళ్ళారా చెప్పండి. రెండు లక్షల నలభై వేలు ఇల్లు ఇస్తే మీకు ఒక్క ఇల్లు ఇవ్వలే, ఒక్క ఇల్లు ఇవ్వలే. వాళ్ళు మీకు ఇచ్చే రేషన్ బియ్యం మనం ఇస్తున్నాం అక్క, రేషన్ బియ్యం మీకు ఇచ్చే పెన్షన్ పైసలు మనై. ఇలా ఏం చేస్తా, ఇలా చేసేది మనమైతే ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి గేమ్ ఆడుతున్నారు. కాళేశ్వరం పేరుతో లక్ష కోట్లు చంపారు. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ చేస్తే వాళ్ళు వేసి ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, డ్రగ్స్ కేసు మీద డ్రగ్స్ కేసు చేసింది వాళ్ళే. అన్ని పొట్టు పొట్టు పైసలు చంపి సంపాదించుకుంటే తప్ప ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు చేసిందే లేదు, వాళ్ళు పీకిందే లేదు. అందుకే వాళ్ళని ఫామ్ హౌస్ పరిమితం చేసినాం. ఇవాళ మళ్ళీ ఏమైంది ఇవాళ పరిస్థితి ఏమైంది? ఏనుగులు మింగటడు పోయి పీనుగులు మింగటోడు వచ్చిండు. రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు. ఏం చేసిండు? రాంగ రాగానే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు. ఇచ్చిండా? ఇచ్చిండా? తులం బంగారం ఇచ్చిండా? మీకు గొలుసు వాళ్ళ బంగారం మెల్లంగా ఈ జూబ్లీ కాంగ్రెస్ వాడు గెలిచిండనుకో, ఆ ఎంఐఎం పార్టీలు అంత చైన్ స్నాచర్స్ అందరూ కూడా అంత ఎత్తుకుపోతారు ఎంఐఎం పార్టీలు. తులం బంగారం ఇయ్యడానికి. ఎందుకంటే నేను ఒక మంత్రి చెప్పిండు, ఏం చెప్పింది తెలుసా? ఏ అప్పుడు ఇద్దామనుకున్నా మేము యాభై వేలు కదా, ఇప్పుడు లక్షన్నర ఇయ్యరట ఇక, లక్షన్నర ఇయ్యరట ఇక. వాడు ఇచ్చి పక్క పెట్టు, మీరు వాడు కాంగ్రెస్ వాడు గెలిస్తే మీకు ఉన్న బంగారం గుంజుకోపోతారు. వాళ్ళు వచ్చి నాలుగు వేల రూపాయలు ఆ పెన్షన్ ఇచ్చిర్రా అక్క? ఇచ్చిర్రా? ఇల్లు ఇచ్చిండ్రా? ఇలా ఏం ఇయ్యలే, ఏం ఇయ్యలే. కానీ మళ్ళీ ఏం చేసిండు రేవంత్ రెడ్డి సార్ వంద రోజులు ఇస్తాడు, ఒక్కటి ఇయ్యలే. ఇక మళ్ళీ ఏమన్నాడు? నే లే లే నేను రాగానే కేసీఆర్ సంగతి చెప్తా, కేసీఆర్ కుటుంబాన్ని జైలు పంపుతాను. పంపిండా?
లక్ష కోట్ల అవినీతి అన్నాడు. ఎన్నికల ముందేమో లక్ష కోట్ల అవినీతి కాళేశ్వరంలో జరిగింది అని చెప్పి అన్నాడు. ఎవరన్నారు? రేవంత్ రెడ్డి సార్ అన్నాడు. మేమన్నా మా కిషన్ సార్ అన్నాడు, సిబిఐ ఎంక్వైరీకి మేము అరెస్ట్, మేము కేసు ఎంక్వైరీ చేస్తాము అన్నాడు. ఇలా లక్ష కోట్ల మీద విచారణ జరగాల లేదా? ఇలా అసెంబ్లీలో తీర్మానం ఏం రాసిందంటే, సిబిఐకి లేఖ ఏం రాసిందంటే, కాళేశ్వరం పేరు పెట్టలే, మేడిగడ్డ మీద విచారణ జరపండి, దాన్ని తొమ్మిది వేల కోట్ల స్కామ్ మాత్రమే జరిగింది అంటున్నాడు. నేను అంటున్న రేవంత్ రెడ్డి సార్ను, లక్ష కోట్ల స్కామ్ జరిగిందా, తొమ్మిది వేల కోట్ల స్కామ్ జరిగిందా? లక్ష కోట్ల మీద విచారణ జరపాలని లెటర్ రాస్తావా, తొమ్మిది వేల కోట్ల రూపాయల విచారణ జరపాలని రాస్తావా? ఇలా వీళ్ళు వాళ్ళొకటే అన్న, వీళ్ళు వాళ్ళొకటే. డ్రగ్స్ కేసు ఏమైంది? కార్ రేస్ ఏమైంది? ఫామ్ హౌస్ కేసు ఏమైంది? విద్యుత్ కొనుగోళ్ల కేసు ఏమైంది? కాళేశ్వరం కేసు ఏమైంది? ఇన్ని కేసులైతే ఒక్క కేసు కూడా కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి చేస్తలేదంటే వీళ్ళు వాళ్ళు ఒకటేనా? వీళ్ళు వాళ్ళు ఒకటే కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి దేశంలో దేశంలో అధికారం ప్రతిపక్షం కలిసి దోసుకున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రమే. వీళ్ళు వాళ్ళు కలిసి వాళ్ళు తెలంగాణను దోసుకుంటున్నారు. వాళ్ళ అభివృద్ధి గురించి మేము మాట్లాడుతున్నాం. ఇవాళ హైదరాబాద్ త్రిబుల్ ఆర్ తో పాటు బస్తీ దవాఖానతో పాటు ఇవాళ హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందంటే, అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోతుందంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పైసలు తప్ప ఒక్క పైసా ఈ హైదరాబాద్ అభివృద్ధికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ ఒక్క పైసా లేదన్న విషయం వాస్తవం. నేను సవాల్ చేస్తున్నా, ప్రతి పైసా లెక్క తీసుకొని వస్తాం. అడ్రస్, టైం, డేట్ డిసైడ్ అయ్యి హైదరాబాద్ అభివృద్ధి ఎవరి వల్ల జరిగిందో ఇలా మేము చేయడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాం. మేము అభివృద్ధి గురించి మాట్లాడితే వాళ్ళేమో మతం గురించి మాట్లాడుతున్నారు. అన్న ముప్పై శాతం ఉన్నారట వాళ్ళు. ముప్పై శాతం ఉంటే మా అక్క చెప్పింది లక్ష ఓట్ల కోసం మా రామచంద్ర గారికి అంటే సపోజ్ స్వాగతం పలకాలన్న. మన లక్ష ఓట్లు అన్నా ఎన్ని ఓట్లు మన ఎన్నన్నా ఎన్నన్నా ఇలా అక్బరుద్దీన్ ఓవైసీ ఎవరన్నాడు తెలుసా అన్న? రెడ్డి అయినా రావైనా మా సంఖ నాకాల్సిందే, నా ఇంకా రావాల్సిందే అన్నాడు. వీళ్ళ బతికెక్కడా నా బతుకు. వీళ్ళు ఇద్దరు బయలుదేరుకోవాలన్న కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పోయి చి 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 ఇదేం బతుకన్నా వీళ్ళది. వాడు గంత ఘోరంగా మాట్లాడితే అంతకుముందు వాడు ఆడవాడు, ఇప్పుడు వీని సంఖ్య వచ్చింది. అయిపోయా నేను రాంగ చూపెట్టిన ఇంతకుముందు ఫోటో చూపెట్టారు ఒక ఆయన, ఏ ఫోటో ఉందా ఇంతకుముందు ఫోటో చూపెట్టారు ఒక ఆయన. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టోపీ పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి టోపీ పెట్టుకున్నాడు, అటు పక్కన అజరుతున్నాడు, అడిగి నవ్వుతాడు <laughs> నవ్వుతాడు. ఏంటంటే వీళ్ళు పగడిపించాలి వీళ్ళు.
పగటి వేషాలు, కొత్త బిచ్చగాళ్ళు వీళ్ళు. వీళ్ళే మనుషులు రా భయ్. నేనే టోపీ పెట్టుకోలే, టోపీ పెట్టుకోవాల్సిన పెట్టుకోలే, ఎవరు పెట్టుకోతారు పెట్టుకున్నా టోపీ. వాడు నవ్వుతున్నాడు వీడు, మా ఓట్ల కోసం మా చుట్టూ గిట్ల తిరుగుతారా వీళ్ళు అన్న వాళ్ళు కలిసే నాకు. నేనన్నా రేవంత్ రెడ్డి ఇలా అజరుద్దీన్కి పో టోపీ పెట్టకుండా నువ్వు పెట్టుకున్నావు చూసినావా, నాకు వేణుమాధవే గుర్తొచ్చింది అన్న. ఇలా నీ క్యాండిడేట్ పెట్టుకున్నాడు చూసినావా?